ptvprajapaksham ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు మీ ముందుకు రామచంద్రాపురం పట్టణంలో నడుస్తున్నటువంటి MMTS Train విషయమై చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఈ యొక్క విషయాలన్నీ మీరు గ్రహించుకొని చూసి మీరు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించుకోవడానికి రామచంద్రాపురంలో ఉన్నటువంటి MMTS Train సౌకర్యాన్ని మీరు వినియోగించవలసిందిగా కోరుచున్నాను. ఈ విషయాన్ని ప్రజలకు సవివరంగా చెప్పడానికి నేను నా ఛానల్ ద్వారా ప్రయత్నించాను. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారందరికీ ధన్యవాదాలు. అయితే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వారు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ముందు ముందు ఇంకా చాలా విషయాలు మీకు వస్తాయి కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు బెల్ బటన్ నొక్కితే నా యొక్క నోటిఫికేషన్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు అందుతాయి కాబట్టి ఎప్పటికప్పుడు సమాచారం మీ ముంగిట్లో ఉంటుంది. కావున మీరు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి అలాగే షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. శతాబ్దాలుగా ఎదురు చూసిన కల నెరవేరి కళ్ళ ముందే ఉన్నప్పటికీ సమాచార లోపంతో ఆ విషయం ప్రజలకు తెలియకపోవడంతో వినియోగించుకోలేకపోతున్నారు. వివరాల్లోకి వెళ్తే పటాన్చెరు నియోజకవర్గ పరిధి రామచంద్రాపురం పట్టణం నుంచి MMTS ట్రైన్లు ప్రస్తుతం నడుస్తున్నాయి. ట్రైన్లు నడుస్తున్న విషయం చాలామంది ప్రజలకు తెలియకపోవడంతో ట్రైన్ సౌకర్యాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. అసలు ఈ రైల్వే లైన్ పూర్వాపరాలను మనం పరిశీలిస్తే దశాబ్దాల క్రితం లింగంపల్లి నుంచి పటాన్చెరు వరకు రైలు నడపాలని కోట్ల రూపాయలతో పటాన్చెరు వరకు ట్రాక్ వేశారు. తర్వాత ఏమైందో కానీ సాంకేతిక రాజకీయ కారణాలతో ఈ ట్రాక్పై ఎన్నడూ ట్రైన్లు నడవలేదు. ట్రాక్ నిర్వీర్యమైపోయి కోట్ల రూపాయల ప్రజాధనం పట్టాల పాలైంది. ఇదిలా ఉండగా ఇరవై సంవత్సరాల క్రితం కనీసం రామచంద్రాపురం వరకైనా MMTS Train నడిపించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించి ఆ మేరకు ట్రాక్తో పాటు రైల్వే స్టేషన్లు, ట్రైన్స్ నడవడానికి కావలసిన అన్ని సాంకేతిక పనులను పూర్తి చేశారు. అలాగే లింగంపల్లి నుంచి రామచంద్రాపురం వరకు తెల్లాపురం, బీహెచ్ఎల్, రామచంద్రాపురం స్టేషన్లను అన్ని హంగులతో అభివృద్ధి చేశారు. ఆయా స్టేషన్లలో స్టేషన్ మాస్టర్లతో పాటు సాంకేతిక సిబ్బందిని, టికెట్ బుకింగ్ కౌంటర్లలో సిబ్బందిని కూడా నియమించారు. బాలారిష్టాలు దాటి సంవత్సరం నుంచి MMTS ట్రైన్లు ప్రతిరోజు నడుస్తున్నాయి. కానీ చాలామందికి ట్రైన్లు నడుస్తున్న విషయం తెలియకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఇరవై నుంచి ముప్పై మంది మాత్రమే ప్రయాణిస్తున్నారు. తద్వారా ట్రైన్లు ఖాళీగా వెళ్తున్నాయి. అన్ని స్టేషన్లలో విశాలమైన వాహన పార్కింగ్ సదుపాయం కూడా ఉంది. రామచంద్రాపురం స్టేషన్ అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారి పక్కనే ఉన్న ట్రైన్లు నడుస్తున్న విషయం చాలామందికి తెలియదు.
సంగారెడ్డి నుంచి పటాన్చెరు, రామచంద్రాపురం, అమీన్పూర్, తెల్లాపురం ప్రజలకు ఈ MMTS ట్రైన్లలో నగరానికి వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంది. అంతేకాకుండా భారీ ట్రాఫిక్ నుంచి తప్పించుకొని తక్కువ సమయంలో నగరానికి వెళ్ళే అవకాశం ఉంది. రామచంద్రాపురం నుంచి MMTS ట్రైన్లు నడిచే వివరాలను చూస్తే ఇక్కడి నుంచి ప్రతిరోజు మూడు ట్రైన్లు నడుస్తున్నాయి. రామచంద్రాపురం నుంచి మొదటి ట్రైన్ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు బయలుదేరి ఈ ట్రైన్ ఫలక్నుమాకు చేరుతుంది. అలాగే మరో ట్రైన్ సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు బయలుదేరి హైదరాబాద్ అంటే నాంపల్లికి వెళ్తుంది. మూడో ట్రైన్ సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి ఘట్కేసర్కు చేరుకుంటుంది. ఇలా ఇక్కడి నుంచి మూడు ట్రైన్లు ఆయా సమయాల్లో వెళ్తున్నాయి. ఇకపోతే ఘట్కేసర్ నుంచి వచ్చే ట్రైన్ రామచంద్రాపురానికి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు చేరుకుంటుంది. మరో ట్రైన్ ఫలక్నుమా నుంచి బయలుదేరి రామచంద్రాపురానికి ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. చివరగా ఫలక్నుమా నుంచి మరో ట్రైన్ బయలుదేరి రామచంద్రాపురానికి రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు వచ్చి ఆ ట్రైన్ రాత్రి ఇక్కడే ఉంటుంది. ఇదే ట్రైన్ మళ్ళీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. ఫలక్నుమాకు వెళ్ళే ట్రైన్లు సికింద్రాబాద్ మీదుగా వెళ్తాయి. ప్రయాణికుల సంఖ్య పెరిగితే లింగంపల్లి మాదిరిగా ట్రైన్ల సంఖ్యను పెంచే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఇప్పటికైనా ఈ ట్రైన్ రవాణా వ్యవస్థపై ప్రజలకు అవగాహన కల్పించడానికి రైల్వే శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పూనుకోవాల్సిన అవసరం ఉంది.